ప్రస్తుతం మూడవ ప్రపంచ యుద్ధం కొనసాగుతోందా? ఒకవేళ మూడవ ప్రపంచ యుద్ధం మొదలైతే మాత్రం తాము యుద్ధరంగంలో దూకుతామని బ్రిటన్ ఆర్మీ చీఫ్ గురువారం నాడు చెప్పారు. నాటో మిత్రదేశాల కోసం తాము యుద్ధరంగంలో దిగడానికి ఎల్లవేళలా సిద్ధమేనని ఆయనన్నారు. ఒకవేళ రష్యా తూర్పు యూరోపియన్కు చెందిన ఏదైనా దేశాన్ని ఆక్రమించుకోవాలని చూస్తే తాము రష్యాకు వ్యతిరేకంగా పోరాడుతామని అన్నారు. Deputy chief British defence staff Rob Macwan ఈ విషయాలను హౌస్ ఆఫ్ కామన్స్లో చెప్పారు. సభలో ఉన్న సభ్యులు కూడా తనతో అంగీకరిస్తారని భావిస్తానని అన్నారు. ఒకవేళ ఈరోజు రాత్రి తూర్పు యూరోప్ దేశాన్ని రష్యా కబళిస్తే వెంటనే రష్యాపై యుద్ధానికి సన్నద్ధంగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు. తాజా ఆర్మీ చీఫ్ వ్యాఖ్యలతో ఎంపీలంతా ఆశ్చర్యపోయారు. వెంటనే ఎంపీలు మాగ్వాన్ను ఒకవేళ తూర్పు యూరప్ దేశాలను రష్యా కబళిస్తే యుద్ధ వాతావరణం నెలకొంటే నాటో దేశాన్ని ఆదుకోవడానికి బ్రిటిష్ బ్రిగేడ్లు ఎన్నున్నాయని ప్రశ్నించారు ఎంపీలు. ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయంటే నాటో సభ్యదేశాలైన తూర్పు యూరోప్కు చెందిన లాట్వియా, ఈస్టోనియాలు భయంతో వణికిపోతున్నాయి. రష్యా యుక్రెయిన్ను ఆక్రమించిన తర్వాత నుంచి నెక్స్ట్ తమ వంతు వస్తుందేమోనని గజగజ వణికిపోతున్నాయి. అలాగే రష్యా తూర్పు సరిహద్దులో ఉన్న ఫిన్లాండ్ పరిస్థితి కూడా అలానే ఉంది. ఫిన్లాండ్ మౌలిక సదుపాయాలపై దాడులు చేస్తామని హెచ్చరించింది రష్యా. కాగా నాటో నిబంధనల ప్రకారం ఒకవేళ రష్యా నాటో సభ్యదేశాలపై దాడులు చేస్తే అది సభ్యదేశాలందరిపై దాడులు చేసినట్లు భావించాల్సి ఉంటుందని పేర్కొంది. ఇక్కడ అసలు విషయానికొస్తే ఒకవేళ మాగ్వాన్ రష్యాపై బలంగా తన వాదన వినిపించి రష్యా అంతు చూస్తామని గొప్పలు పలికినా ఒకవేళ తూర్పు యూరోప్లో పరిస్థితులు చేదాటితే వాటిని బ్రిటిష్ మిలిటరీ నాటో దళాల తరపున పోరాడే సత్తా కలిగి ఉందా అని అనుమానాలు తలెత్తుతున్నాయి. అదే విషయాన్ని బ్రిటన్ ఎంపీలు సభలో ప్రస్తావించారు. ఇక బ్రిటన్ ల్యాండ్ ఆర్మీ పదిహేడు వందల సంవత్సరాల నుంచి అతి తక్కువ సంఖ్యలో ఉంది. గత నెలలో Britain defence secretary John Healey మీడియాతో మాట్లాడుతూ బ్రిటన్ ఆర్మీ ఫోర్స్ తాము ఊహించిన దానికంటే చాలా చెత్తగా ఉందన్నారు. కాగా ఈ ఏడాది వేసవిలో జరిగిన బ్రిటన్ ఎన్నికల్లో లేబర్ పార్టీ గెలిచి అధికారం చేపట్టింది. ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వమే తమ సైనికులు అత్యంత బలహీనంగా ఉన్నారని చెప్పడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఇదిలా ఉండగా బ్రిటన్ సెక్రటరీ బుధవారం నాడు మధ్యాహ్నం మిలిటరీ ఖర్చు తగ్గించాలనుకుంటున్నామని చెప్పారు. దాంతో భాగంగానే ఐదు యుద్ధ విమానాలతో పాటు డజన్ మిలిటరీ హెలికాప్టర్లు, డ్రోన్లను వాడకుండా నిలిపివేస్తున్నామన్నారు. ప్రస్తుతం బ్రిటన్ డిఫెన్స్ రంగంపై సమీక్ష నిర్వహిస్తోంది. తాజా సమీక్షలో మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ గురువారం నాడు బ్రిటిష్ ఆర్మీ ఆర్చర్ మొబైల్ హోవిట్జర్పై లైవ్ ఫైరింగ్ టెస్టును పూర్తి చేశామని తెలిపింది. ఈ ఆర్టిలరీ సిస్టంపై ఫిన్లాండ్లో పన్నెండు రోజుల శిక్షణ తర్వాత వీటిని కొనుగోలు చేయాలని ఆలోచనలో ఉన్నట్లు మినిస్ట్రీ డిఫెన్స్ చెప్పింది.
తాజా పరిణామాల నేపథ్యంలో రష్యా ఘాటుగా స్పందించింది. బ్రిటన్లో ఉన్న రష్యా రాయబారి ఆండ్రీ కెలిన్ తాజా పరిణామాలపై మాట్లాడుతూ బ్రిటన్ ప్రత్యక్షంగా యుక్రెయిన్ తరపున పోరాడుతోంది కదా అని నిలదీశారు. ప్రస్తుతం కొనసాగుతున్న యుద్ధంలో యుక్రెయిన్ బ్రిటన్లో తయారు చేసిన ఆయుధాలు వినియోగిస్తోందన్నారు. బ్రిటన్లో తయారైన స్ట్రోమ్ షాడ్స్ మిసైల్ను మాస్కో దాని చుట్టుపక్కల ప్రాంతాలపై దాడులకు వినియోగిస్తుందని ఆరోపించారు. ప్రస్తుతం అకస్మాత్తుగా రష్యాకు నాటో దేశాలకు మధ్య ఉద్రిక్తత తలెత్తడానికి ప్రధాన కారణం రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం మొదలై సుమారు వెయ్యి రోజులు దాటిపోయిన క్రమంలో రష్యాకు నాటో దేశాలకు మధ్య మాటల యుద్ధం మొదలయ్యింది. గురువారం నాడు రష్యా రాయబారి బ్రిటన్పై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అడ్వాన్స్ లాంగ్ రేంజ్ మిసైల్స్ను రష్యా భూభాగంపై ప్రయోగించడానికి నాటో మిత్ర దేశాలే యుక్రెయిన్కి అందించాయి. ప్రస్తుతం ఈ మిసైల్స్ రష్యా భూభాగంపై ప్రయోగిస్తున్నాయి. అయితే ఈ మిసైల్స్ ప్రయోగించడానికి నాటో దేశాలకు చెందిన సైనిక నిపుణులు, బ్రిటిష్ దళాలు యుక్రెయిన్కు వచ్చి ఈ మిసైల్స్ను తమ దేశంపై ప్రయోగిస్తున్నాయని ఆయన ఆరోపించారు. దీన్ని బట్టి చూస్తే బ్రిటన్ ప్రత్యక్షంగా యుద్ధంలో పాల్గొంటున్నట్లే కదా అని ప్రశ్నించారు. మిసైల్స్ను పేల్చాలంటే నాటో సిబ్బంది లేకుండా బ్రిటిష్ సిబ్బంది వచ్చి వారికి శిక్షణ ఇవ్వడమో లేదా వారే ఈ మిసైల్స్ను పేల్చాల్సిందే కదా అని క్లెయిన్ ప్రశ్నించారు. ఇదిలా ఉండగా ప్రస్తుతం రష్యా బ్రిటన్ల మధ్య మాటల యుద్ధానికి ప్రధాన కారణం పాశ్చాత్య దేశాలు అమెరికా, బ్రిటన్లు యుక్రెయిన్ తమకు రష్యాపై ప్రయోగించడానికి లాంగ్ రేంజ్ మిసైల్స్ కావాలని కోరడం, దీనికి వారు ఆమోదించడం జరిగిపోయాయి. ఇంతకు ముందు యుక్రెయిన్ అమెరికా కానీ యుక్రెయిన్ మిత్ర దేశాలు కానీ లాంగ్ రేంజ్ మిసైల్స్ వినియోగించడానికి అనుమతించలేదు. ప్రస్తుతం ఈ దేశాలు తమ విధానాల్లో మార్పులు చేర్పులు చేసుకున్నాయి. అయితే జో బైడెన్ యుక్రెయిన్కు లాంగ్ రేంజ్ మిసైల్స్ను గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన వెంటనే బ్రిటన్కు చెందిన స్ట్రోమ్ షాడో మిసైల్స్ అత్యంత అధునాతనమైనవి వినియోగించడానికి అనుమతించింది. దీంతో రెట్టించిన ఉత్సాహంతో యుక్రెయిన్ రష్యాపై దాడులను మొదలెట్టింది. అయితే ఇక్కడ రష్యా విషయానికొస్తే రష్యా కూడా తమ సొంత ఆయుధాలను కాకుండా చైనా, ఇరాన్, ఉత్తర కొరియా టెక్నాలజీతో తయారు చేసిన ఆయుధాలను వాడుతోందని బ్రిటన్లో రష్యా రాయబారి క్లెయిన్ను ప్రశ్నిస్తున్నారు. దీనికి ఆయన సమాధానం ఇవ్వకుండా యుక్రెయిన్ తరపున ఫారిన్ ఫైటర్స్ పోరాడుతున్నారని ఆయన కౌంటర్ ఇస్తున్నారు. ప్రస్తుతం యుక్రెయిన్ తరపున వివిధ దేశాలకు చెందిన కిరాయి సైనికులు పోరాడుతున్నారని రష్యా రాయబారి ఆరోపించారు. కాగా బ్రిటన్ ఇటీవల యుక్రెయిన్కు ఛాలెంజర్ టూతో పాటు యాంటీ ట్యాంక్ మిసైల్స్ను సరఫరా చేసింది. అయితే ఇవి పరిమిత స్థాయిలో క్రాస్ బోర్డర్స్ ఆపరేషన్కు వినియోగించాలని కోరింది. అయితే ఇటీవల బ్రిటన్ లాంగ్ రేంజ్ మిసైల్స్ను స్ట్రోమ్ షాడోస్ను సరఫరా చేసింది. మొత్తానికి చూస్తే పాశ్చాత్య దేశాలు యుక్రెయిన్కు మద్దతుగా ఆయుధాలను సరఫరా చేస్తున్నాయనేది స్పష్టంగా తెలుస్తోంది. రష్యా అభ్యంతరం చేయడంలో కూడా న్యాయం ఉంది కదా అన్న టాక్ కూడా వినిపిస్తోంది.